హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి క్యారెట్స్ అయితే మనం కొంచెం ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాం కదా మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇట్లా చూడండి, లాస్ట్ వరకు వచ్చేసరికి ఇవి అయితే మొలకలు వచ్చాయన్నమాట. అంటే మనము ఇవి తెచ్చుకున్న వెంటనే కాకుండా కొద్ది రోజులకి అలాగే పెట్టుకుంటూ ఉంటాం, సాంబార్లోకి కానీ ఏదైనా జ్యూస్లోకి కానీ పెట్టుకుంటాం కదా. అలాంటప్పుడు అలా మొలకలు రావడము, కుళ్ళిపోవడము అలా జరుగుతూ ఉంటాయి. ఒకటి కుళ్ళిపోయిందంటే చాలా మొత్తం పోతాయి. అట్లా కాకుండా ఉండాలి, ఎన్ని రోజులైనా మొలకలు రాకుండా ఉండాలంటే చిన్న టిప్ ట్రై చేయండి. ఏవైనా కుళ్ళిపోయినవి ఉన్నాయా లేదా అని ముందే చూసుకున్న కుళ్ళిపోయినవి ఉంటే కనుక పక్కకు సపరేట్ చేసేసి తర్వాత పైన మొదలు ఉంటుంది కదా, మొదల్ని ఇలాగా కట్ చేసి పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే మొలకలు రావన్నమాట. అలాగా ఇంకోటి ఇక్కడ కింద చూసారా, ఇక కింద పార్ట్ కొసలు ఏంటంటే అవి ఖరాబ్ అవుతాయి అనమాట. కొసలు ఖరాబ్ అయితేనే తొందరగా కుళ్ళు వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఉండాలంటే కొసలు కూడా కట్ చేసేయండి, కుళ్ళిపోకుండా ఉంటాయి, మొలకలు రాకుండా ఎన్ని రోజులైనా కూడా మీకు తెచ్చుకున్న క్యారెట్ తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. మెయిన్గా చేసేది ఏంటంటే ఇలాగ ఏదైనా కుళ్ళిపోయింది కానీ పాడైంది కానీ ఏదైనా ఉంది కొంచెం కుళ్ళైనా సరే అది ఆ కాయని ఆ క్యారెట్ని పక్కకు పెట్టేసేయండి, వీటితో పాటు కలపొద్దు. ఒక్కరోజు గమనించండి, దాని పక్కన ఉండేటివి 4-5 కుళ్ళిపోయి ఉంటాయి అనమాట దాంతోపాటు స్టోర్ చేస్తే. కాబట్టి ఎప్పుడు కూడా అలా లేకుండా ముందే సపరేట్ చేసి పెట్టుకోండి, నీట్గా ఉంటాయి ఎన్ని రోజులైనా పాడు కాకుండా. ఇక్కడ చూపిస్తున్న తమలపాకు అయితే ఫ్రెష్గా ఉంది. ఇలా ఫ్రెష్గా ఉన్న తమలపాకుని కాడని తీసుకోండి. ఇలాగా తీసుకుంటే ఏంటంటే దీంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాగా ప్రెస్ చేసినట్టు చేస్తే మీకు వాటర్ వస్తుంది, తమలపాకు రసం వస్తుంది బయటికి. దాన్ని ఇలా సున్నంలో ముంచి చిన్న చిన్న పులిపుర్లు ఉంటాయి చాలామందికి, చిన్న చిన్నగా కనిపిస్తూ ఉంటాయి, బయటికి తీసేంత పెద్దవి ఉండవు, అలాగని స్కిన్ సాఫ్ట్ ఉండదు అనమాట, చిన్న చిన్నగా మొత్తం స్ప్రెడ్ అయినట్టుగా ఉంటాయి. అలాంటి పులిపిర్ల మీద ఇలా తమలపాకుని నలుపుతున్నట్టుగా అంటే దాని రసం బయటకు వస్తున్నట్టుగా చేసి సున్నంతో పెట్టండి, మీకు పులిపిర్లు తగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా దోస పిండికి అయితే మనం కొంచెం వాడుకోవడానికి తీసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెడతాం. ఈ సమ్మర్లో ఏంటంటే ఎక్కువగా పులుపు వచ్చేస్తూ ఉంటుంది, అందుకోసము ఇలాగా కొంచెం వాటర్ వేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారు అంటే ఆ పైనుండే వాటర్ మీరు నెక్స్ట్ డే వేసుకోవడానికి తీసుకున్నప్పుడు ఆ వాటర్ని తీసి పక్కన పడేసి తర్వాత పిండిని చూడండి, మీకు అస్సలు పులిసిపోయినట్టుగానే ఉండదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా కట్ చేసుకునే టైంలో కళ్ళలో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, కట్ చేయడం చాలా కష్టమవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే మీరు కట్ చేసేదానికి కొంచెం ముందు ఒక 5 నిమిషాల ముందైనా వాటర్లో వేసేసి పెట్టండి. ఇలా వాటర్లో వేసిన ఆనియన్స్ని మీరు కట్ చేస్తే మీకు అస్సలు కళ్ళలో నీళ్ళే రావు, పొట్టంతా నానిపోయి చాలా సింపుల్గా కూడా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలాగా వాటర్లో వేసుకొని కొద్దిసేపు పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఈ వాటర్ని మీరు చెట్లకు వేసేసుకోండి, పొట్టుతో పాటు నానిన వాటర్ని చెట్లకు మంచిగా ఎరువులాగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా కట్ చేసినప్పుడు 1-2 ఆనియన్స్ కానీ కొన్ని మనకి సరిపోయినాయి ఇంకా మిగిలిపోయినాయి అనుకున్నవి డైరెక్ట్ అలాగే బయట పెడితే డ్రై అయిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసేసి స్టోర్ చేసుకోండి. బయటనే పెట్టినా కూడా మీకు ఆనియన్స్ పాడు కాకుండా ఉంటాయి. మనం ఏదైనా పూజలో ఉన్నప్పుడు ఎలా మామూలుగా లేదంటే ఫ్రైడే టైంలో అలాగా తమలపాకులు ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, అలా తమలపాకులు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అంటే కవర్లో కాకుండా ఇలాగ పేపర్లో చుట్టేసి పెట్టుకోండి, చాలా రోజులు స్టోర్ అవుతాయి. దేవుడికి పువ్వులు తెచ్చుకుంటూ ఉంటాము, రేటు తక్కువ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. అవి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాటర్ చల్లేసి ఉంటారు కాబట్టి మనం స్టోర్ చేసుకున్నప్పుడు అవి కుళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కింద ఉన్న పూలన్నీ కూడా పాడైపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే వాళ్ళు ఇచ్చిన కవర్ కాకుండా పక్కన ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకొని ఇలా పేపర్ వేసి పెట్టామంటే పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఉడికించిన అన్నాన్ని ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలు కానీ లేదంటే పాల మీగడ కానీ వేసేసుకోవాలి ఒక 2 స్పూన్లు. తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని కొద్దిగా కొబ్బరి నూనెను వేసేసుకొని ఒకసారి ఫైన్గా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు ఏదైనా బాగా గట్టిగా ఉందనుకుంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ చేసుకున్న దాన్ని మీరు ఫేస్ ప్యాక్ వేసుకున్నారు అని అంటే మీకు స్కిన్ గ్లోయింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. స్కిన్ వైట్ అవుతుంది, మంచిగా న్యాచురల్గా కొరియన్ స్కిన్ అంటారు కదా, అలాంటి స్కిన్ టోన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, మంచి షైనీ షైనీగా ఉంటుంది. అసలు మీరు పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కర్పూరం బిళ్ళలను అయితే తెచ్చుకుంటాం కదా ప్యాకెట్లో, అలాంటివి ప్యాకెట్తో పాటే ఉంటే కరిగిపోతూ ఉంటాయి అనమాట, సన్నగా అయిపోతూ ఉంటాయి. మనం ఇంగువకు వస్తుంది కదా డబ్బాలు, ఆ ఇంగువ అయిపోయిన తర్వాత ఆ డబ్బాలని ఇలాగా కర్పూరం బిళ్ళలుగా వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే దానికి రౌండ్ హోల్ ఉంటుంది కాబట్టి మంచిగా బిళ్ళలన్నీ కూడా నీట్గా ఉంటాయి. తర్వాత ఇలా క్లోజ్ చేసామంటే ఎన్ని రోజులున్నా ఆ బిళ్ళలు అలాగే ఉంటాయి. మనం టమాటాలు కట్ చేసేటప్పుడు ఇప్పుడు టమాటాలలో కూడా పురుగులు వస్తూ ఉన్నాయి కాబట్టి ఇలా ఒక్కసారి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే టమాటాలకి పురుగులు అనేది కామన్ అయిపోయిందనమాట. ఇక్కడ ఏంటంటే నేను రసం చూపిస్తా ఉన్నాను. లాస్ట్ టైం నన్ను ఈ రసం ఎలా చేయాలని అడిగారనమాట, సో అందుకోసం చూపిస్తా ఉన్నాను. ఇలాగ తెల్లగడ్డలు, మిరియాలు, అలాగే జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని మంచిగా ఇలాగ దంచేసుకోవాలి, క్రష్ చేసినట్టుగా దంచుకోవాలి. ముందుగా గిన్నెలో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు వేసాను కదా పోపులో, అదే పోపులోకి దంచుకున్నది వేసేసుకొని తర్వాత టమాటాలు వేసేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ పసుపు, ఉప్పు, అలాగే కొద్దిగా నానబెట్టిన చింతపండు వేసేసి మంచిగా సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. హైలో పెడితే మాడిపోతాయి. ఇలా ఫైన్గా కుక్ అవ్వాలి టమాటాలు అనేది. ఇలా గరిటెతో కానీ లేదంటే పప్పుగుత్తితో కానీ కొంచెం ఇలాగా స్మాష్ చేసినట్టు చేస్తే మొత్తం గుజ్జులాగా అయిపోతుంది. ఆ తర్వాత మీకు కావాల్సినంత వాటర్ వేసేసుకొని వీటిని బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ రసము చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరు చాలా ఇష్టంగా తింటారు. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇలా చేసుకొని తిన్నా, జలుబు జ్వరాలు ఉన్నా కూడా వెంటనే ఇమీడియట్గా రిలీఫ్ ఇస్తుంది అనమాట. మిరియాల చారు అంటారు దీన్ని. ఇలాగా ఫైనల్గా కొత్తిమీర మీ ఇష్టంగా మీకు ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగా మంచిగా 2 పొంగులు వచ్చేదాకా మరిగిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి దీంట్లో కారం కూడా ఏం అవసరం లేదనమాట.
ఇలాగ మరిగితే, ఎందుకంటే ఆల్రెడీ మనం మిరియాలు వేసాం కాబట్టి ఇంకా రసం పొడి లాంటివి కూడా అవసరమే లేదు మనకి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా రిమోట్స్ అయితే ఉంటాయి కదా, రిమోట్లు ఏంటంటే కింద పడేస్తూ ఉంటారు పిల్లలు, డస్ట్ పడుతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి కదా. సో దానికి మనం మంచిగా ఇంట్లోనే కవర్ కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ కవర్ మంచి స్మూత్గా ఉండే కవర్, హార్డ్గా ఉండేది కాకుండా స్మూత్ ఉండే కవర్ని తీసుకున్నారంటే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. దానికి సైజ్ చూసుకొని కరెక్ట్గా సరిపోయేలాగా దానికన్నా కొంచెం ఒక ఇంచు అటు ఒక ఇంచు ఇటు ఇలాగా ఎక్స్ట్రాగా ఉండేలాగా కట్ చేసేసుకోవాలన్నమాట ఫస్ట్. తర్వాత దీనినైతే నీట్గా మనము ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్ తీసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్స్ పెట్టేసుకొని చేత్తో కుట్టుకున్నా పర్వాలేదు, మిషన్ ఉండే వాళ్ళైతే ఇంకా సింపుల్గా పని అయిపోతుంది. ఇలాగా సూది దారం తీసుకొని అయినా కూడా నీట్గా కుట్టేసుకోవచ్చు. ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్కి కూడా మనం డబ్బులు పెట్టి బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే ఇలాంటి చిన్న చిన్నవి చేసేసుకోవచ్చు. మన చేతులతో చేసుకుంటే మంచిగా ఆ ఫీల్ వేరే ఉంటుంది, అన్నిటికీ బయట కొనాల్సిన అవసరం ఉండదన్నమాట. బయట కొన్నవి కుట్లు పోవడము, చినిగిపోవడం లాంటివి తొందరగా జరుగుతూ ఉంటాయి. అదే మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. ఇలాగా క్లాత్ వేసామంటే మంచిగా నీట్గా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ కలర్ క్లాత్ వేసామంటే, కాటన్ క్లాత్ అయితే మనకు కుట్టేదానికి ఈజీ అవుతుంది. ఇలాగా రెండు వైపులా కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు రిమోట్ని ఇలాగా పెట్టేసుకొని ఒకవైపు ఓపెన్ ఉండేలాగా పెట్టుకొని ఒకవైపు కరెక్ట్ రిమోట్ ప్లేస్లో చూసుకొని ఆ రెండు సైడ్లో కూడా పొడవుగా కూడా ఇలాగా క్లాత్తో కుట్టేసుకోవాలన్నమాట. ఇలా మిషన్ మీద అయితే ఇంకా మీకు సింపుల్గా పని అయిపోతుంది. ఇలా కుట్టిన దాన్ని చూడండి, ఇలాగా బటన్స్ ఉంటాయి కదా, అంటే మనం క్లోజ్ చేసినప్పుడు పెట్టుకునే దానికనమాట. ఇలా పెట్టినప్పుడు రెండు బటన్లు ఉంటాయి కదా, రెండింటిని కూడా సూది దారంతో కుట్టేసుకోవచ్చు, లేదంటే గమ్తో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సూది దారంతోనే కుట్టేశాను. చూసారా, ఇలాగా మంచిగా నీట్గా రెడీ అయిపోయింది. నేను కొంచెం పెద్ద సైజులోనే పెట్టాను, మీరు కావాలంటే దాన్ని ఇంకొంచెం చిన్న సైజు కట్ చేసి కూడా కరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. నేను ఇంకా వేరే రిమోట్ కోసం అని కూడా చేశాను అనమాట. ఇలాగా చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది కింద పడినా ఎట్లా పడినా దుమ్ము పట్టదు, ఆ బటన్స్ పైన ఉండే నేమ్స్ అన్నీ పోకుండా ఉంటాయి, రిమోట్ కూడా సేఫ్గా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవైతే ట్యాప్స్కి చుట్టేటప్పుడు అంటే బిగించేటప్పుడు వేస్తారు కదా టేపు, సో టైట్గా ఉండడం కోసం ఇవి వేస్తారనమాట. ఇలాంటివి ఏంటంటే ప్లంబింగ్ వర్క్ చేసే వాళ్ళు ఎక్కువగా వాళ్ళు వాడుతూ ఉంటారు. మనకి ఇళ్ళలో ఏవైనా చేసినప్పుడు కూడా వస్తూ ఉంటాయి. అలాగా ఖాళీ అయిపోయిన దాన్ని అయితే టైలరింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ వాళ్ళు మెజరింగ్ టేప్ ఉంటుంది కదా, సో దీన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి నీట్గా ఉండాలంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇలాగా ఇది రెండుగా ఉంటుందన్నమాట. దీని మధ్యలోకి ఈ టేప్ని ఇలాగా చుట్టేసుకోవాలి నీట్గా. ఇలా చుట్టిన తర్వాత దాన్ని పైనుంచి కవర్ చేసేయాలన్నమాట. యాక్చువల్గా దాన్ని పైనుంచి కవర్ చేస్తే మనకేంటంటే ఇది తీసుకోవడానికి ఉండదు. కాబట్టి ఈ పైన ఉండే క్యాప్ని కొంచెము కట్ చేసేసుకోవాలి. అంటే పూర్తిగా కట్ చేయకుండా కొంచెం జాయింట్ పీస్ ఉన్నిచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకు ఒక మంచి ఆర్గనైజర్ రెడీ అయిపోతుంది. సెల్ ఆ టేప్కి, మెజరింగ్ టేప్కి మనము ఏదో ఆర్గనైజర్ కొన్నట్టుగానే రెడీ అయిపోతుంది. చూడండి ఇక్కడ మీరు ఒకసారి ఇలాగ పెట్టేసుకున్నారని అంటే తీసుకోవడం ఈజీగా ఉంటుంది. మళ్ళీ దాన్ని లోపల నుంచి ఇలాగ అన్నాము అని అంటే మళ్ళీ లోపలికి ఫోల్డ్ అయిపోతుంది అనమాట. మనకు కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, లేదంటే ఇలాగా లోపలికి చుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీట్గా ఉంటుంది, ఎక్కడుందో ఎక్కడుందో అని బట్టలలో కలిసిపోకుండా ఉంటుంది, పాడవ్వకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాత నైటీలు అయితే ప్రతి ఒక్కరి ఇండ్లలో కూడా ఉంటూనే ఉంటాయి కదా. ఇలాగ కాటన్ నైటీ అయితే నాది పాతగా అయిపోయింది, వేసుకోవడం లేదని దీంతో మంచి ఒక ఐడియా చూపిస్తాను చూడండి. ఇది ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో యూజ్ అవుతుంది, అంత మంచి ఐడియా ఇది. ఇక్కడ నా కాటన్ క్లాత్ నైటీ తీసుకుని తర్వాత రైస్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ రైస్ బ్యాగ్ ఎంత ఉందో మొత్తం సైజును కూడా పెట్టేద్దామని చూస్తే కరెక్ట్గా సరిపోతుంది నాకు. పైన ఉండే పార్ట్ని ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ వరకు నెక్ దగ్గర నుంచి తీసేస్తున్నాను అనమాట. సో ఇది కొలుచుకుంటే ఇది కొంచెం ఎక్స్ట్రాగా ఉంది కదా, అన్నీ కూడా మనకి నైటీ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉండేలాగా చూసుకోవాలి, రైస్ బ్యాగ్ ఎక్స్ట్రాగా ఉండొద్దు. ఇలాగా సైడ్ పార్ట్లో కొంచెం ఎక్స్ట్రాగా నైటీ క్లాత్ ఉంటే దాన్ని కట్ చేసేసాను. ఇప్పుడు మనము నైటీని కంప్లీట్ నైటీ తీసుకున్నాం కాబట్టి రెండు పార్ట్స్గా ఉంటుందన్నమాట. రెండు పొరలుగా ఉంటుంది కదా, దాని మధ్యలో రైస్ బ్యాగ్ని పెట్టేసి పైన కింద నైటీ క్లాత్ పెట్టానన్నమాట. ఇప్పుడు నేను దీనిని మొత్తం కూడా ఫోల్డింగ్స్ లేకుండా ముడతలు లేకుండా అంతా కూడా కరెక్ట్గా ఈవెన్గా వచ్చేలాగా ఇలాగ పెట్టేసుకొని సూది దారంతో నాలుగు వైపులు కూడా కుట్టేసుకోవాలి. ఇక్కడ మనకి చాలా సింపుల్గానే పడిపోతుంది. ఇంకా మీ దగ్గర ఏమన్నా మిషన్ ఉంటే కనుక మిషన్తో అయినా మీరు వేసేసుకోవచ్చు, లేదు అంటే చేత్తో కుట్టుకున్నా కూడా బాగానే వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. సింపుల్గా పని అయిపోతుంది, కానీ మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలాగా మొత్తం కూడా నాలుగు వైపులు కుట్టేసుకొని ముడేసుకోవాలి. చూడండి ఇలాగా చేసిన తర్వాత నేను చూపిస్తున్నాను, ఇలా అయిపోయిందనమాట. అసలు నీట్గా ఉంది, సూపర్గా వచ్చింది ఆ కుట్టు, ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా ముడతలు పడకుండా ఉన్నాయన్నమాట. ఇలా వేసుకున్న దాన్ని కింద పార్ట్ మనము మెజరింగ్ చేసుకునే దానికి చాక్ పీస్తో ఇలాగా చేసేసుకొని తర్వాత ఇప్పుడు ఈ సైడ్స్ ఉంటాయి కదా, ఈ రెండు సైడ్లు కూడా మళ్ళీ కుట్టేసుకోవాలన్నమాట. పొడవులో ఇలాగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న దాని తర్వాత మీకు మంచి బ్యాగ్ లాగా రెడీ అయిపోతుంది. మనము వాష్రూమ్ దగ్గర బట్టలు వేస్తూ ఉంటాం కదా, అలాంటి దానికి ఆర్గనైజర్స్ కొంటా ఉంటాం కదా, అలాంటి అవసరమే లేదనమాట. ఇలాగ సైడ్లు కుట్టిన తర్వాత కింద ఉంటుంది కదా, దాన్ని ఇలాగా కొంచెం క్రాస్గా అనేస్తే ఇలా లైన్ లాగా వస్తుంది. అప్పుడు అక్కడ కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. అప్పుడు అలా కుట్టు వేయడం వల్ల ఏంటంటే ఇది బాస్కెట్ లాగా మనకి నిలబడిపోతుంది అనమాట, కింద పడకుండా ఇలాగ కంప్లీట్గా నిల్చున్నట్టుగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే లోపల ఒక ఏదైనా కార్డ్బోర్డ్ని పెట్టినా కూడా సరిపోతుంది, పెట్టకున్నా కూడా మనం కింద ఆల్రెడీ కుట్టేసుకున్నాం కాబట్టి ఇలాగ నిలబడుతుంది అనమాట. మనం బాత్రూమ్ దగ్గర యూజ్ చేసుకోవచ్చు. పిల్లల టాయ్స్ ఉంటాయి కదా, వాళ్ళ బొమ్మలు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు ఇల్లంతా వేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఆడుకున్నాక బొమ్మలన్నీ కూడా దీంట్లో వెయ్యమని వాళ్ళకి అలవాటు చేసామంటే వాళ్ళకి నీట్గా ఎత్తి పెట్టుకోవడం అర్థమవుతూ ఉంటుంది. బొమ్మలు పాడు కాకుండా ఉంటాయి. బొమ్మలనే కాదు ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ ఆర్గనైజర్ అని చెప్పొచ్చు. మనం ఇడిచిన బట్టలు వేసుకోవచ్చు, లేదంటే మిషన్ కుట్టే వాళ్ళైతే చిన్న చిన్న క్లాత్ పీసెస్ ఉంటాయి కదా, అలాంటివి వేసుకోవచ్చు. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని ఇంట్లో. ఇలాగ కుట్టుకున్నాము అని అంటే వాటర్ ప్రూఫ్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఎండుమిరపకాయలు అయితే మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, సో కారం పట్టించేవే కాకుండా పోపు కూడా కొన్ని తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఇవేంటంటే కొద్ది రోజులకు నల్లగా అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనం తెచ్చుకున్నప్పుడు ఎంత రెడ్గా ఉన్నా ఒక వారం రోజుల తర్వాత చూడండి కొంచెం కలర్ మారిపోయి ఉంటాయి. వాళ్ళు రైతులు కానీ లేదంటే రేటు గిట్టుబాటు ధర రానప్పుడు రైతులు కోల్డ్ స్టోరేజ్లో పెడతా ఉంటారు. రైతుల దగ్గర కొన్న వ్యాపారులు కూడా కోల్డ్ స్టోరేజ్లో పెట్టి మళ్ళీ మంచి రేటు ఉన్నప్పుడు అమ్ముకుంటూ ఉంటారనమాట. అలా కోల్డ్ స్టోరేజ్లో ఉన్న మిరపకాయల్ని బయటికి తీయగానే కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. అందుకే మనం ఇంటికి తెచ్చుకోగానే నల్లగైపోతాయి అనమాట. అలా అవ్వకుండా ఉండాలి అంటే మీరు తెచ్చుకున్న మిరపకాయల్ని ఎండలో ఎండబెట్టకుండా ఇలాగా ప్యాన్లోకి పెట్టి లో ఫ్లేమ్ పెట్టేసి జస్ట్ కొద్దిగా మిరపకాయలు హీట్ అయ్యాయి అనిపించినప్పుడు తీసేయండి. మరీ బాగా వేపొద్దు, లైట్గా తగులుతుంది, హీట్ తగులుతుంది మిరపకాయలకి అనుకున్నప్పుడు తీసి తర్వాత మీరు వీటిని స్టోర్ చేసుకున్నారు అంటే మీకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మిరపకాయల లోపల బూజు వచ్చేస్తుంది అనమాట. ఇలా కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన మిరపకాయలకి తొడిమెల లోపల పక్క బూజులాగా ఫామ్ అయ్యి ఉంటుంది. మనం తెలియకుండా మనం అలాగే వాడేసుకుంటే బూజంతా తింటాము, ఫంగస్ అంతా. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఇలాగ చేసుకోండి. మంచిగా ఏదైనా డబ్బాలో ఎత్తి పెట్టుకున్నారు అని అంటే నీట్గా ఉంటాయి. మీకు ఘాటు తగలకుండా ఉండాలంటే మూత పెట్టేసుకోండి, లేదంటే ఇలాగ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇంకా మనము దేవుడికి పెట్టిన పువ్వులు అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఈ పువ్వులను అయితే రోజు రోజు మార్చుకుంటూ ఉంటాం కాబట్టి ఆ పువ్వుల్ని చూస్తే భలే ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి, అసలు పడేయబుద్ధి కాదు. అలాంటి పువ్వులు ఏంటంటే ఇలాగా అన్నీ కూడా రెక్కలు తీసేసుకోవాలన్నమాట. చామంతి రోజాలు చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, హైబ్రిడ్వి కాకుండా మనకి కొన్ని నాటువి కూడా వస్తూ ఉంటాయి, అలాంటివి ఇంకా మంచి ఫ్లేవర్తో ఉంటాయి. అలాంటి వాటిని ఇలా పెనం మీద వేపుకొని పచ్చకర్పూరము కొంచెము జవ్వాదుని ఇలాగా వేసేసుకొని ఇక్కడ నేను సాంబ్రాణి గుగ్గిలం రెండు మిక్స్ చేసి పెట్టుకున్న డబ్బాలోది వేస్తూ ఉన్నాను. తర్వాత ఆవు పేడ అలాగే కొంచెం ఒక ధూప్ స్టిక్ వేసాను అనమాట. వీటన్నిటిని కూడా మంచిగా ఇలాగా మిక్సీ పట్టేసాను. చూడండి అసలు ఎంత మంచి పౌడర్ వచ్చేసిందో, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇలాగా ఫైన్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆవు నెయ్యిని వేసుకోవాలన్నమాట. ఆవు నెయ్యి ఇలాగా గట్టిగా ఉన్నప్పుడు ఏంటంటే మనం స్పూనుని హీట్ చేసి దాంట్లోకి పెడితే ఆటోమేటిక్గా నెయ్యి కరిగి వస్తుంది అనమాట. ఇలాగా కరిగించుకున్న నెయ్యితో మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇలాగా ధూప్ స్టిక్స్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను చేసిన పౌడర్కి ఇన్ని స్టిక్స్ వచ్చాయి. మామూలుగా తడితో ఉంటే ధూప్ స్టిక్ వెలగవు కదా, ఇక్కడ నేను ఆయిల్తో చేశాను కాబట్టి అప్పటికప్పుడు వెలిగించినా కూడా చూడండి అసలు ఎంత బాగా కాలుతుందో, ఎంత మంచి పొగ వస్తుంది చూడండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట.
ఇలాగా చేసినవి మనం వాసన పీల్చుకున్నా కూడా హెల్త్కి కూడా మంచిదే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు వాళ్ళు కట్టలు కట్టి ఉంటారు కదా, ఆ కట్టలలో ఆకులు కూలిపోయి ఉండడము, ఆ కట్టల దగ్గర గలీజ్గా ఉండడము, లేదంటే గడ్డి లాంటివి రావడం జరుగుతూ ఉంటాయి. మనం అలాగే పెట్టామంటే ఇంకెక్కువ కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక ఇలాగా కరివేపాకుని కానీ కొత్తిమీరని కానీ సపరేట్ చేసుకోవాలి. లోపల ఏవైనా పాడైనవి ఉన్నాయా లేదా అని చూసి తర్వాత వాటిని ఒకసారి బకెట్లో వాటర్లో వేసి మంచిగా జాడించినట్టుగా అనేసి ఒక క్లాత్ మీద ఆరపెట్టేసుకొని తర్వాత మనము ఇలాగా ఆకులను తీసి వేసుకున్నాము అని అంటే ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. మనం కవర్లో అలాగే పెట్టామంటే కవర్లో అన్ని అడుగున ఆకులు రాలిపోయి ఈనెలు సపరేట్ అయిపోయి ఉంటాయి, మీరు గమనించారో లేదో. అలా అవ్వకుండా ఉంటాయి. ఇంకా మనము వంట చేసేటప్పుడు ఇలాగ ఉన్న డబ్బాలో తీసి డైరెక్ట్ వేసేసుకోవచ్చు, మళ్ళీ కడగడం ఇదంతా ప్రాసెస్ ఉండదు, డైరెక్ట్ వాడుకోవచ్చు అనమాట. లేదు మాకు ఇంత డబ్బాలు ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదు, ఫ్రిడ్జ్లో డబ్బాలు పట్టవనుకున్న వాళ్ళు ఇలాగన్నా చెయ్యండి. ఇలాగ ఈనెల్ని సపరేట్ చెయ్యండి, పెద్ద కాడల నుంచి ఈనెలు ఇలాగ మొత్తం కూడా అన్ని సపరేట్ చేసుకొని బాగున్నాయా లేదా చూసి పెట్టుకొని, ఆ తర్వాత ఏంటంటే ఒకటి మంచిగా డ్రైగా ఉన్న కవరు, ఆ ప్లాస్టిక్వి కూరగాయల కవర్లు కాకుండా ఇలాగ ఏదైనా మందంగా ఉండే కవర్లు ఉంటాయి కదా, ఫుడ్ గ్రేడ్ కవర్స్ వస్తాయి కదా, సో అలాంటి వాటిలలో ఇలా పెట్టుకోండి. తడి లేకుండా చూసి పెట్టుకున్నారు అని అంటే ఇలా పెట్టుకున్న మందం కవర్లో అంత తొందరగా వాటర్ రాదనమాట. కాబట్టి ఆకులు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. వీలైతే అలాగా, లేదంటే ఇలాగా చేసుకోండి, చాలా రోజులు ఉంటాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడు మనం కేజీలు కేజీలు అల్లము వెల్లుల్లి ఒలుచుకోవాల్సి వస్తూ ఉంటుంది కదా. ఇవేంటంటే ఒలుస్తూ ఉంటే చేతులు మంట వస్తూ ఉంటుంది, గోర్రలోకి ఆ వెల్లుల్లి రసం పోయిందంటే 2-3 రోజులు గోరంతా నొప్పి తీస్తూ ఉంటుంది కదా. సో చాలా సింపుల్గా చాలా ఈజీగా వితిన్ సెకండ్స్లో మినిట్స్లలో పని అయిపోయేలాగా నేను ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా కూడా అల్లము నానబెట్టుకొని ఒలుచుకుంటే మనకి పొట్టు తొందరగా వస్తుంది అనమాట. కనీసం ఒక గంట 2 గంటలన్నా అల్లం నానబెట్టుకోవాలి, అప్పుడు ఈజీగా అయిపోతుంది. వెల్లుల్లిపాయల్ని ఒలుచుకోవడానికి ఇలాగ గోరుతో అంటే చాలా నొప్పి వస్తుంది కదా, ఇలాగ మందంగా ఉండే టీ ఫిల్టర్స్ ఉంటాయి కదా స్టీల్వి, ఆ టీ ఫిల్టర్ మీద ఇలా రుద్దుతూ మనం తీసామంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా పొట్టు అయితే వచ్చేస్తుంది అనమాట. టీ ఫిల్టర్ ఏంటంటే హార్డ్గా ఉంటుంది కాబట్టి ఆ పైన మొదలు మనకి గట్టిగా గోరుతో అన్నా కూడా రాదు. కాబట్టి టీ ఫిల్టర్ మీద ఇలా రుద్దినట్టు అన్నామంటే సింపుల్గా పొట్టు వచ్చేస్తుంది, చాలా తొందరగా పని అయిపోతుంది అనమాట. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే అల్లం కూడా పొట్టు తీసుకోవడానికి మనము స్పూన్లు అవన్నీ చాకులు యూజ్ చేస్తాం, అంత అవసరమే లేకుండా చాలా తొందరగా పని అయిపోవాలంటే ఇలాగా జాలి ఉంటుంది కదా, అంటే నెట్టెడ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్ని రఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా ఆల్రెడీ నానిపోయిన అల్లంని పైన ఇలా అన్నాము రఫ్ చేసినట్టుగా మనము రుద్దుతున్నట్టుగా గిన్నెలు కడిగినట్టుగా చేసామనంటే తొందరగా పొట్టంతా వచ్చేస్తుంది. చూడండి మనకి అంటే అల్లం నానిపోయి ఉండాలి, మనకి బ్యాగ్ రఫ్గా ఉండాలన్నమాట. అప్పుడు చాలా సింపుల్గా పని అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఆడవాళ్ళకైతే మామూలుగా ఏదో ఫుడ్ తిన్నామా లేదా అనేది చూసుకుంటారు, కానీ హెల్తీగా ఉంటున్నామా లేదా అనేది చూసుకోరు. మంత్లీ మంత్లీ వాళ్ళకి బ్లడ్ లాస్ అవుతుంటుంది కాబట్టి వాళ్ళు కనీసము రోజు కాకపోయినా వీక్లీ వన్స్ అన్నా ఇలాగా చేసుకొని తాగేసేయాలి. అప్పుడే వాళ్ళకి ఒంట్లో కొంచెం ఓపిక వస్తుంది, శక్తి వస్తుంది, ఏదైనా పనులు చేయడానికి యాక్టివ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి చాలా నీరసం అయిపోతూ ఉంటుంది బాడీ, ఏం పని చేయబుద్ధి కాదు, ఏం చేస్తున్నా అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటాం కదా. సో అలాంటి వాళ్ళు ఇది ఓన్లీ మనకి శక్తిని ఇవ్వడానికే కాదు, స్కిన్ కేర్కి, హెయిర్ కేర్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి హెయిర్ ఊడిపోతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, ఇంకొకటి స్కిన్ అంతా కూడా డల్ అయిపోతూ ఉంటుంది, ముడతలు వచ్చేస్తూ ఉంటాయి, గ్లోయింగ్గా ఉండదు. ఇలాంటి ప్రాసెస్లన్నీ కూడా బ్లడ్ లాస్ అవుతూ ఉంటాము, బ్లడ్ తగ్గిపోయిందని చెప్తారు ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే అది హాస్పిటల్కి వెళ్తే. అలాంటివి రాకుండా ఉండాలంటే కనీసము వారానికి ఒక్కసారన్నా ఇలాగ తాగండి. ఇది మీరు వారం రోజు రోజు చేసుకోలేము అనుకుంటే కనుక ఒక్కసారి చేసి పెట్టుకున్నా సరిపోతుంది. మీరు రోజు ఒక గ్లాస్ లాగా తాగొచ్చు, అంటే ఒక చిన్న గ్లాస్ తాగినా సరిపోతుంది, ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా. ఇక్కడ నేను తీసుకున్న ఏంటంటే ఉసిరి తీసుకున్నాను, బీట్రూట్, క్యారెట్, కీరా తీసుకున్నాను. ఇక్కడ ఇవే వేసుకోవాలని ఏం లేదు, మీరు కావాలంటే ఒక కూరగాయ, సొరకాయ కానీ దోసకాయ కానీ, లేదంటే ఇంకా వేరే ఐటమ్స్ ఏవైనా వేసుకొని కూడా, దానిమ్మ గింజలు ఇలాంటివి వేసుకొని కూడా మీరు మిక్సీ పట్టేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ క్యారెట్, కీరా ఇవేంటంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి కాబట్టి వీటిని మనం తెచ్చుకున్నా కూడా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. అవి ఒక వారము, ఇవి ఒక వారము ఇలాగ మిక్సీ వేసేసుకొని వీక్లీ వన్స్ అన్నా ఇలాగ తాగండి, మంచిగా హెల్తీగా ఉంటారు. ఆడవాళ్ళైతే కంపల్సరీగా ట్రై చేయండి. వీక్గా ఉన్న చిన్నపిల్లలకైతే రోజు కొంచెం ఇవ్వండి. మీరు ఇంత ప్రాసెస్ చేసుకోలేము అని అనుకుంటే ఒకటేసారి చేసేసుకోండి, అయిపోతుంది. ఇక్కడ నేను ఫిల్టర్ చేసి చూపిస్తున్నాను కదా, ఫిల్టర్ చేసుకోవడం కన్నా కూడా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం దానితోనే తాగడమే బెటర్. పల్ప్ అంతా వేస్ట్ అయిపోకుండా ఉంటుంది, పల్ప్లో కూడా చాలా ఉంటుంది కాబట్టి వేస్ట్ అవ్వకుండా పల్ప్తో తాగేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ప్యాకెట్స్. మనం ఈ మధ్యకాలంలో ఏంటంటే అందరు క్యాన్లు కాకుండా ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటారు, సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అనేసి. ఆ ఆయిల్ ప్యాకెట్స్ని మనం ఆయిల్ అంతా వంచేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటాం కదా. సో ఆయిల్ ఎంత ఉంచుకున్నా కూడా దాంట్లో ఆయిల్ ఉంటూనే ఉంటుంది. మామూలుగా మనం చపాతీ పిండి కలుపుకుంటూ ఉంటాం కదా, ఆ చపాతీ పిండి కలుపుకున్న తర్వాత మనము ఈ ఆయిల్ ప్యాకెట్ని ఒకటి తీసుకొని కట్ చేసేసి దాంట్లో వేసేసుకొని ఒకసారి ఇలా నలిపేసామంటే ఆయిల్ అంతా కూడా దానికి అంటుకొని వచ్చేస్తుంది అనమాట. మనం ఆయిల్ అప్లై చేసి మళ్ళీ చపాతీని రోల్ చేస్తూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఇలాగ చేసేయండి. ఇంకోటి ఏంటంటే ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు పొద్దున్నే పిండి కలిపి పెట్టుకుందాము, నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఇలాగ చేసి పెట్టేసుకొని పోతూ ఉంటారు. వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ఒక కవర్ని తీసుకొని దాన్ని కట్ చేసేసుకొని మనకి పీటతో కర్రతో అవసరమే లేకుండా జస్ట్ సింపుల్గా ఈజీగా మనం చపాతీలను అయితే చేసేసుకోవచ్చు.
జస్ట్ నిమిషాల్లో పని అయిపోతుంది అనమాట. చూడండి చపాతీ ఎంత బాగా వచ్చిందో, చపాతీలైనా పూరీలైనా కూడా అసలు కర్రతో పనే లేకుండా చేసేసుకోవచ్చు అనమాట. ఇంత సింపుల్గా ప్రాసెస్ అయిపోతుంది, దాని మీద స్మూత్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ చపాతీ పిండి కలుపుకొని పెట్టుకున్న వాళ్ళు బయట పెట్టుకుంటే డ్రై అవుతుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒకవేళ ఒక్కోసారి 2-3 రోజులు కూడా పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఇదే కవర్లో పెట్టేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఆ పైన లేయర్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. చపాతీ పిండికి మీరు అబ్జర్వ్ చేశారా, పైన లేయర్ నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉంటుంది ఇలాగ ఆయిల్ ప్యాకెట్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు. అంతేకాకుండా ఇంకా దీపం ఆయిల్ ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, అలాంటి ప్యాకెట్స్ని మనం ఎక్కువ వంటలో వాడం కదా. అలాంటివి ఏంటంటే ఇలాంటి స్క్రూ డ్రైవర్స్ ఇలాంటివి కటింగ్ ప్లేయర్స్ ఉంటా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా రస్ట్ వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు కనీసం వీటిని ఇలాగా పెట్టుకుంటూ ఉండండి. ఇలాగ ఆయిల్ ప్యాకెట్లలో వేసి ఒకసారి స్ప్రెడ్ చేశారంటే మళ్ళీ చాలా రోజుల వరకు అవి రస్ట్ రాకుండా ఉంటాయి, మూమెంట్ ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇంకా కావాలంటే దాంట్లోనే పెట్టుకొని కూడా మీరు స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలాంటి చాకులు ఏంటంటే మనం ఎప్పుడో ఒకసారి యూజ్ చేయడానికని తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము, అవి ఎక్కువగా రస్ట్ పడుతూ ఉంటాయి. ఎంత నీట్గా కడిగి పెట్టుకున్నా మళ్ళీ రస్ట్ వస్తూ ఉంటాయి అనమాట. చూసారా ప్యాకెట్ లోపల ఎంత రస్ట్ వచ్చేసిందో. ఇలాగా బాగా స్ప్రెడ్ చేసినట్టుగా అనేసి మంచిగా దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒకసారి స్క్రబ్బర్తో ఇలాగా డిష్ వాషర్ వేసి ఒకసారి క్లీన్ చేసుకొని గట్టిగా రుద్దేశారంటే అదంతా కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇలాగా రస్ట్ రాకుండా ఉండాలి అంటే నీట్గా దీన్ని తడి తుడిచేసుకొని డ్రైగా పెట్టేసుకొని అప్పుడు మనకి ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఏదన్నా ఒక ప్యాకెట్ తీసుకొని దానిలోకి ఈ చాకుని పెట్టేసి ఫోల్డ్ చేసేసుకొని మనము దీనిని ఇలాగే ఉంచేసుకోవాలన్నమాట. ఇంకా కంటిన్యూగా అప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైము రస్ట్ రాకుండా ఉంటుంది, ఎందుకంటే దాంతోపాటు ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా నీట్గా ఉండిపోద్ది అనమాట. మనం ఎప్పుడన్నా వాడుకోవాలంటే డైరెక్ట్ తీసి యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకొక ప్యాకెట్ని కట్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇక్కడ ట్యాప్స్కి కానీ పక్కన ఉండే వాటికి కానీ స్టీల్ ఐటమ్స్ ఇలాగా రస్ట్ వస్తూ ఉంటాయి కదా, అలా రస్ట్ రాకుండా ఉండాలి ఏదైనా వాటర్ కారే ప్లేస్లలో ఉండేటివి అని అంటే ఇలాగా ఈ ఆయిల్ని అప్లై చేస్తున్నట్టుగా ప్యాకెట్తో రుద్దారంటే రస్ట్ కొంచెం క్లియర్ అవుతుంది. అలాగే అక్కడ వాటర్ నిలబడదు కాబట్టి నెక్స్ట్ రస్ట్ వచ్చే ఛాన్సెస్ లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఒకసారి ఇలాగ వాడేసుకొని మనం ఆయిల్ ప్యాకెట్స్ని పడేస్తే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకున్నట్టు అవుతుంది. ఇలాగ గ్రిల్ గేట్స్, కిటికీలు, విండోస్ దగ్గర ఉండే ఇవన్నీ ఉంటాయి కదా, సో వీటికి కూడా పెయింట్ అంతా లేసిపోయి రస్ట్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలాగ క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఏంటంటే ఇవి ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా, రస్ట్ ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా ఉండే పెయింట్లు వేసిపోకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇలా మూమెంట్ కూడా బాగుంటుంది, హార్డ్గా కిరికిరి అనే సౌండ్ వస్తూ ఉంటాయి ఇలా రస్ట్ వచ్చినప్పుడు, పెయింట్ పోయినప్పుడు. అలా రాకుండా స్మూత్గా హ్యాండిల్ చేయొచ్చు అనమాట. చూసారా ఆయిల్ ప్యాకెట్కి ఎంత అంటిందో. ఇలాగా డోర్లకి ఉండే ఇవి కూడా అవి రస్ట్ రాకుండా, హార్డ్గా అవ్వకుండా, సౌండ్ రాకుండా నీట్గా ఉంటాయి. అంతేకాకుండా మనకి బాత్రూంలో బ్యాక్ సైడ్ అంటే లోపలి వైపు వాటర్ అంతా పడి డోర్ల మీద, డోర్లు అయితే ఇలా తెల్లగా అయిపోయి పాడైపోతూ ఉంటాయి. వీటిని మనం వాటర్ వేసి రుద్దుతూ ఉంటే అవి ఇంకా మొత్తం అలా అంతా పోతూ ఉంటుంది అనమాట. ప్లైవుడ్ అంతా కూడా పోయి డోర్ పాడైపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే డోర్ పైన ఇలాగ ఆయిల్తో స్ప్రెడ్ చేసేసి నీట్గా ఒక క్లాత్తో తుడుచుకున్నామంటే దాని మీద ఈ ఆయిల్ ఉండడం వల్ల వాటర్ నిలబడదనమాట. వాటర్ కిందకి జారిపోతుంది కాబట్టి డోర్ పాడు కాకుండా ఉంటుంది. ఇలాగా రోజు రెగ్యులర్గా స్నానం చేస్తున్నప్పుడు, ప్రతి పని చేస్తున్నప్పుడు బాత్రూంలో డోర్ల మీద వాటర్ పడకుండా నీట్గా ఉంటాయన్నమాట ఇలా చేయడం వల్ల. అదే ఆయిల్ ప్యాకెట్ని మనము ఇలా రీయూజ్ చేసుకున్నట్టు ఉంటుంది, డోర్ పాడు కాకుండా ఉంటుంది. చూడండి, ఇలాగా వేసి చూపిస్తున్నాను. ఆ రుద్దిన పక్క రుద్దిన పక్కన తేడా చూడండి. ఇంకా మనం ఇలాగ ఆయిల్ క్యాన్స్ ఇవి పెట్టుకున్న ప్లేస్లలో కూడా ఇలాగా ఆయిల్ ప్యాకెట్ ఒకటి వేసి పెట్టుకున్నాము అని అంటే కింద ఆయిల్ ఎక్కువగా అంటకుండా జిడ్డు పట్టకుండా ఉంటాయన్నమాట, నీట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful tips, craft ideas, reuses ideas చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి. Thank you for watching.